ఒకానప్పుడు కలకలలాడిన మంత్రి కాంపౌండ్ కార్యకర్తలు లేక మోసపోతోంది. రోజు పూలదండలు బొకేలతోని నిండుగా ఉండాల్సిన కార్యాలయం నాయకులు లేక వెలవెలలాడుతోంది. ఎక్కడ అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీలోకి వెళ్లాల్సిందే. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచిన మంత్రి కొట్టు సత్యనారాయణని 2019 కార్యకర్తలు నాయకులు నమ్మి గెలిపించినందుకు గాను ఏదో చేస్తాడు అంటూ 1000 కళ్ళతో ఎదురు చూశారు. కార్యకర్తలకు అడియాసలే మిగిలాయి. పార్టీలో అదేంటి అని ప్రశ్నిస్తే కేసులు పెట్టి పార్టీకి దూరం చేయడమే అయినా పని అని అంటున్నారు. మోసపోయిన కార్యకర్తలు దేవుడు వరమిచ్చిన పూజారి అనుకున్నట్లు ఉంది మంత్రి ముసులు. ప్రతి కార్యకర్త కాళ్ళ ఎగరవేసుకునేలా ఉండాలి అంటూ ఆది నాయకులు పిలుపు ఇస్తుంటే అవినీతి చేయాలి అంటూ ఈ నాయకులు చెబుతున్నారు అని వారి పార్టీలోని వారు బహిరంగానే చెప్పుకుంటున్నారు. మంత్రి కొట్టు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చాక పార్టీ కోసం, పార్టీ గెలుపు కోసం కష్టపడ్డ కార్యకర్తలు కాదని అవినీతి మచ్చలు ఉన్న నాయకుల్ని, కార్యకర్తల్ని పార్టీలోకి తీసుకువచ్చారు అని కొంతమంది కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అంటూ వినికిడి. మంత్రి అయ్యాకైనా అవినీతి శృతి మించిపోయింది అని వారి దగ్గర ఉన్న నాయకులే చెప్తున్నారు అని టాక్. కొట్టు అరాచకాలు తట్టుకోలేక కార్యకర్తలు అడిగే పనులకు కూడా ఒక రేటు పెట్టడంతో పార్టీ కేడర్ ఒక్కొక్కరు పక్క పార్టీకి వెళ్ళిపోతున్నారు. అది ఆయనకి తెలుసు.